హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇది సోమవారం రోజు బ్లాగ్ అండి. నేను సోమవారం రోజు ఇంట్లో ఎలాంటి పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగే వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. వాషింగ్ మిషన్లో మార్నింగే బట్టలు వేసాను. ఎప్పుడు కూడా నైట్ వేసి పెడతాను, అవి మార్నింగ్ ఆరేయడానికి ఈజీగా ఉంటుందని. సో ఇంట్లో పని అంతా అయిపోయింది, అంటే క్లీనింగ్ వరకు అయిపోయింది. ఈ మొక్కలకి నాకైతే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, వాటికైతే నీళ్లు పెడుతున్నాను. బాల్కనీలో అంతా చెట్లకు నీళ్ళు పోసాను కదా, కింద పడ్డాయని చెప్పి ఫ్లోర్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. అక్కడ మా ఇంట్లో అయితే ఈరోజు మా వారు పూజ చేస్తున్నారు. అక్కడ పూజ కూడా అయిపోతుంది. ఇక్కడ చూసారా, మా ఇంటి వెనకాలే పెద్ద మామిడి చెట్టు ఉంటుంది, దానికి ఎన్ని కాయలో. ఇక్కడ చెట్టు పైన ఒక కాకి కూర్చొని చాలాసేపు నుంచి అరుస్తుంది. అక్కడ మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని తెంపడానికో ఏమో. నాకెందుకో బాగా అనిపిస్తుంది మార్నింగ్ లేచి ఇలా చెట్టును చూస్తుంటే. ఆ చెట్టు నిండా కాయలే ఉంటాయి, న్యాచురల్గా దీనికి ఎలాంటి మందు లేకుండా అదే పెరుగుతుంది. అసలు ఎంత బాగా అనిపిస్తుందో. పిల్లలైతే ఇంకా లేవలేదు. ఈరోజు స్నానం చేసిన తర్వాత వంట చేద్దామని ముందైతే స్నానం చేస్తున్నాను. ఈరోజు సోమవారం కదా, సోమవారం రోజు ఎప్పుడు కూడా స్నానం చేసిన తర్వాతనే వంట చేస్తాను. గొంతు అయితే బాగాలేదండి, వాయిస్ అందుకే ఇలా వస్తుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఫ్రెష్ అయిపోగానే నేను ముందు చేసేది కుంకుమ పెట్టుకుంటాను. కంపల్సరీ స్నానం చేయగానే కుంకుమ పెట్టుకోవాలి. ఇలా రెడీ అయ్యి వచ్చిన తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి నేనైతే కాసేపు ధ్యానం చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. ఆల్రెడీ చెప్పాను కదా, మా వారే మార్నింగ్ పూజ చేసేసారు. మా ఇంట్లో ప్రతిరోజు అయితే పూజ అవుతుందండి. ఉదయము సాయంత్రం ఇలా దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాము. ఉదయాన్నే ఇలా దేవుడి రూమ్లో దీపం వెలిగించుకోవడం, అగరబత్తులు వెలిగించుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. మనకు కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. పెద్దగా మంత్రాలు శ్లోకాలు చదవకున్నా పర్లేదు, ప్రతిరోజు దేవుని దగ్గర దీపం వెలిగించి అగరబత్తి పెడితే చాలు, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
దేవి నానాలంకారభూషితే జగత్సుతే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి రమ్య పటే.
ఇలా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చాను, వంట చేయాలి. ఇప్పటికే 6:30 అయింది.
ఇలా దేవుళ్ళని చూసుకుంటూ ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది, అందుకే ఇలా వీడియో తీస్తున్నాను. మా ఇంట్లో కిచెన్లో కూడా అన్నపూర్ణాదేవి ఫోటో ఉంటుంది. ఇక్కడ కూడా ప్రతి సోమవారము, మంగళవారము, శుక్రవారం దీపం పెట్టుకుంటాము. ప్రతిరోజు అయితే అగరబత్తి వెలిగిస్తాము. ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా భక్ష్యాలు చేశాను. అదేనండి మేము పోలేలు అంటాము. మా ఇంట్లో టీ కాఫీలు తాగమండి, మా సార్ ఒక్కరే తాగుతారు. నేనైతే హాట్ వాటర్ తాగేస్తాను మార్నింగ్. ఈరోజైతే టమాటా పప్పు చేయాలని టమాటా పప్పుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా ఫాస్ట్గా అయితే వంటలు కంప్లీట్ చేస్తాను. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా, ఇద్దరు పిల్లల తల్లిగా, వాళ్ళ ఆరోగ్యం నా చేతిలో కాబట్టి ఏదైనా జాగ్రత్తగా చేస్తూ ఉంటాను. కూరగాయలు తేగానే ఉప్పు నీటిలో కడిగినా మళ్ళా వంట చేసేటప్పుడు కంపల్సరీ మంచి వాటర్తో కడిగి వంటకు యూజ్ చేస్తూ ఉంటాను. మా చిన్నప్పుడు కుక్కర్లో కాకుండా గిన్నెలోనే పప్పులు ఉడకబెట్టే వాళ్ళం. కానీ ఇప్పుడు కుక్కర్ లేకుండా పని అయితే అవ్వట్లేదు. నా దగ్గర అన్నీ అల్యూమినియమే ఉన్నాయి. స్టీలు మార్చాలని అనుకుంటాను, కానీ ఇప్పుడైతే మార్చలేను, నాకైతే టైం పడుతుంది. కాబట్టి ఉన్న వాటితో ఇలా అయితే స్టవ్ పైన ఒక సైడ్ రైస్, ఇంకో సైడ్ అయితే పప్పు పెట్టేశాను. అవి అక్కడ ఉడుకుతూ ఉంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గా ఈరోజు భక్ష్యాలని చెప్పాను కదా, అనిపించచ్చు ఇంతే పిండి ఉంది కదా అని. ఇది నైట్ చేయగా మిగిలిన పిండి. సో రాత్రి చాలా లేట్ అయిపోయిందని చెప్పి మిగిలింది ఇలా బాక్స్లో స్టోర్ చేశాను. ఇది చేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ పిల్లలు లేవలేదు కదా, వాళ్ళు లేచేసరికి తడిపి మళ్ళీ చేసి పెడతాను. ఇలా భక్ష్యాలు చేస్తూనే మధ్య మధ్యలో అన్నము అలాగే పప్పు వీటిని కూడా చూసుకుంటూ ఉంటాను. నేనైతే భక్ష్యాలు చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేస్తాను. మీకు ఎవరికన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎలా చేయాలో అనేది, తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి.
భక్ష్యాలు అయితే కాల్చడం కూడా అయిపోయింది. నెయ్యి అయితే కొద్దిగా ఇస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే అంత నెయ్యి తినడం మంచిది కాదు కదా, అందుకోసమని. మా ఇంట్లో బయట ఫుడ్ చాలా తక్కువ. ఎప్పుడో కానీ మేము బయట నుంచి ఫుడ్ తీసుకురాము, తప్పని పరిస్థితి అయితే తప్ప. ఇంట్లోనే అన్నీ చేస్తుంటాను. నెయ్యి కానివ్వండి, పిండి కానివ్వండి, నేను ఇంట్లోనే చేసుకుంటాను. అంటే పిండి అంటే గోధుమలు తీసుకొచ్చి ఇంట్లో క్లీన్ చేసుకొని పట్టించుకుంటాను. మార్నింగ్ రొటీన్లో నేనైతే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో నాకు తెలియట్లేదు, స్టార్టింగ్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. టమాటా పప్పుకి కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని పోపు పెట్టుకున్నాను. నా వంటలన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. ఇక్కడ వంట కూడా కంప్లీట్ అవ్వచ్చింది. ఈరోజు మండే కదా, మాకైతే కూరగాయలు ఎవ్రీ మండే మా ఇంటి దగ్గర మార్కెట్ పడుతుంది. ఈరోజైతే కూరగాయలు ఏమీ లేవని చెప్పి టమాటా పప్పు చేశాను. ఇక్కడ మా పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అయ్యారు. సో అందుకని వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తాను. నాకైతే భక్ష్యాలకు పాలతో కాంబినేషన్ చాలా ఇష్టం. పాలలో డిప్ చేసుకొని తింటూ ఉంటాను. ఇక్కడ మా వారు కూడా లంచ్ బాక్స్ తీసుకొని షాప్కి అయితే బయలుదేరారు. మీకు చూపించాలని ఒకసారి మళ్ళీ వెయిట్ చేసి చూపిస్తున్నాను పప్పును. పిల్లలతో పాటు నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మార్నింగ్ 8, 8:30, 9 లోపు మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు. ఈరోజు మార్కెట్ అని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను. కూరగాయలు చాలా రేట్లు ఉన్నాయి. ఇది ఎండాకాలమో వర్షాకాలమో తెలియట్లేదు, ఎందుకంటే మార్నింగ్ అంతా ఎండ ఉండి సడన్లో వాతావరణం చేంజ్ అయిపోయి వర్షం అయితే పడుతుంది. సో ఇంటికి తీసుకొచ్చిన కూరగాయలను అయితే ఇలా సాల్ట్ వాటర్లో కడుగుతూ ఉంటాను. ఇది కరోనా నుంచి వచ్చిన అలవాటు కాదండి, అంతకు ముందటి నుంచే నాకు ఈ అలవాటు ఉంది. కానీ కరోనా నుంచి కొంచెం ఇంకా కొద్దిగా ఎక్కువ అయిపోయింది అంతే. ఇప్పటికీ కూడా ఇలాగే ఫాలో అవుతాను. ఎందుకంటే ఇప్పుడు మనం వాడుతున్న అన్ని కూరగాయలల్లో, పండ్లల్లో క్రిమి సంహారక మందులు వాడుతూ ఉంటారు కదా, అలాగే ఈ కూరగాయలు ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరకు వస్తాయి. అప్పుడు వాటిపై దుమ్ము ధూళి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఉప్పు నీటితో కడగడం వల్ల వాటిని రిమూవ్ చేసుకోవచ్చు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. అందుకే కంపల్సరీ అయితే నేను ఇది మర్చిపోకుండా చేస్తాను.
ఫస్ట్ ఆకుకూరల్ని క్లీన్ చేసుకొని నీటిని మంచిగా దులిపేసి ఇలా రంధ్రాలున్న జల్లెట్లో అయితే పెట్టేసుకుంటాను. తర్వాత కూరగాయలు అంటే ఒకదాని తర్వాత ఒకటి ఇలా కొద్దిసేపు వాటర్లో వేసి వదిలేస్తాను. ఒక 10-15 నిమిషాల తర్వాత వాటిని మంచిగా మంచి వాటర్తో మళ్ళా రుద్దుకుంటూ కడుగుతాను. ఇది ఓసిడో ఏదో నాకు తెలియదు, కానీ నేనైతే కంపల్సరీ ఇలా చేస్తుంటాను. మా ఇంట్లో కూడా ఇప్పటికీ అంటారు, ఏంటి కూరగాయలు కడగడానికి ఇంత టైం తీసుకుంటావు అని. ఎందుకో నాకు నచ్చదు అలాగే వాడడం. పచ్చిమిర్చి అయితే లాస్ట్లో కడుగుతాను, ఎందుకంటే ఎక్కువసేపు కూడా వాటర్లో వేయకూడదు. అవి వాటర్ని అబ్జర్వ్ చేసుకొని తొందరగా పాడైపోతాయి. ఇలా కడిగేసుకున్న కూరగాయలన్నిటినీ ఒక జల్లెట్లో పెట్టుకొని నీళ్ళన్నీ అడిచిపోయిన తర్వాత ఇలా ఆరేసుకుంటాను. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయి కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్ మీదనే పెట్టేశాను. ఈ వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి.